హలో అండి, మూడు రోజులు తుఫాన్ అని చెప్పారు కదండి. ఈ తుఫాను వల్ల చాలా చల్లదనంగా ఉంది. చల్లదనానికి వేడి వేడిగా ఏమన్నా తినాలనిపించింది. సరే, ఇంట్లో చూస్తే గోధుమ పిండి ఉంది. గోధుమ పిండి పకోడీ చేసుకుందాం అనుకున్నా.
ఎంత?
దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు, కొత్తిమీర, చెక్క, లవంగాయ, వెల్లుల్లిపాయ, అల్లం. ఈ చెక్క, లవంగాయ, వెల్లుల్లిపాయ, అల్లం దంచుకోవాలి. కరివేపాకు మంచిగా తుంచుకుని ఈ దంచుకున్న చెక్క, లవంగాయ, అల్లం, వెల్లుల్లిపాయ కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని ఈ కారం, సాల్టు, కొంచెం పసుపు, ఈ గోధుమ పిండి, కొంచెం వంట సోడా కూడా వేయాలండి. వంట సోడా వేసి కొంచెం జీలకర్ర వేసి కొంచెం నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఎక్కువ ఒకసారి పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూనే కలపాలి. అటు పొడిపిండి ఉండకూడదు, అటు జోవుగానే అవ్వకూడదు. కొంచెం ముద్దల్లో కలుపుకోవాలి. అట్ట కలుపుకుంటేనే పకోడీ బాగుంటుంది.
ఆపేసి.
కలుపుకొని స్టవ్ వెలిగించి బాణీ పెట్టి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె కూడా ఎక్కువ వేడవనివ్వకూడదండి, కొంచెం వేడవగానే ఇది వేసుకోవాలి. ఎక్కువ వేడైందంటే వేయగానే మాడిపోతాయి. వేసి స్లోగా సన్నశాఖ మీద వేపుకోవాలి. వేపుకుని వేగినాక కొంచెం రంగు వచ్చినాక మంచి రంగు రావాలండి. అవి దించుకుని తింటే అది బాగుంటుందండి, చాలా బాగుంటాయి.
ఏం చూద్దాం?
మా రోబోకు పెట్టా, చాలా బాగున్నాయి అన్నాడు.
ఎంత చూపించు.